అసలే పాలిటిక్స్ ఒకటికి రెండు వైర్లవుతాయి. పైగా ఇప్పుడున్న రాజకీయ పరిణామాల క్రమంలో యాక్సిడెంటల్గా పక్కపక్కన కూర్చున్న పుకార్లో రేంజ్లో షికార్లు చేస్తాయి. నితీష్ తేజస్వి ఫ్లైట్ జర్నీ కూడా అలాంటి ఊహలకే తెరలేపింది. వెంటనే జేడీయూ రియాక్ట్ అయింది. అలాంటిదేమీ లేదు, ఎన్డీఏలోని ఉన్నాం ఉంటున్నాం అంటూ క్లారిటీ ఇచ్చింది.
సార్వత్రిక ఎన్నికల ఫలితాల్లో బీజేపీ సొంతంగా 272 సీట్ల మెజారిటీ మార్కును దాటలేకపోవడం, అటు విపక్ష ఇండియా కూటమి అనూహ్యంగా పుంజుకున్న తరుణంలో రాజకీయ పక్షాలు కీలక భేటీలు నిర్వహిస్తున్నాయి, భవిష్యత్తు కార్యాచరణపై చర్చిస్తున్నాయి. ఈ తరుణంలో ఓ ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. బీహార్ సీఎం జేడీయూ అగ్రనేత నితీష్ కుమార్, ఆర్జేడీ నేత తేజస్వి యాదవ్ ఒకే విమానంలో ఢిల్లీకి బయలుదేరారు. వేర్వేరు కూటమిలకు చెందిన వీరు ఒకే ఫ్లైట్లో ప్రయాణించడం యాదృచ్ఛికమే అయినా ప్రస్తుత రాజకీయ పరిణామాల క్రమంలో వీళ్లిద్దరి జర్నీ చర్చనీయాంశంగా ఆసక్తికరంగా మారింది. రకరకాల ఊహాగానాలు వెల్లువెత్తాయి. నితీష్ ఏమైనా చేయగలడు, అంతటి సమర్థుడేనని సోషల్ మీడియా కోడై కూసింది. ఈ ఊహాగానాలను జేడీయూ కొట్టేసింది. తాము ఎన్డీఏ బ్లాక్లోనే కొనసాగుతున్నామని ఆ పార్టీ ప్రధాన కార్యదర్శి త్యాగి క్లారిటీ ఇచ్చారు. జేడీయూ తిరిగి ఇండియా కూటమిలో చేరుతుందనేది అర్థం లేని వాదనని, అవన్నీ వట్టి పుకార్లేనని ఖండించారు. ప్రస్తుతం బీజేపీ నేతృత్వంలోని కూటమిలో టీడీపీ, జేడీయూది కీలక పాత్రని చెప్పొచ్చు. ఈ లోక్సభ ఎన్నికల్లో ఆ కూటమికి 30 సీట్లు రాగా అందులో 12 మంది జేడీయూ ఎంపీలే. ఏపీలో కూటమికి 21 స్థానాలు రాగా అందులో టీడీపీ ఎంపీల సంఖ్య 16, బీజేపీకి 3, జనసేనకు 2 వచ్చాయి. గతంలో Chandrababu, నితీష్లు ఎన్డీఏ భాగస్వాములుగా ఉన్న రాజకీయ వైరుధ్యాల కారణంగా బయటకొచ్చారు. మళ్లీ సార్వత్రిక ఎన్నికలకు ముందు కూటమిలో కలిశారు. మిత్రపక్షాలను మార్చడం ద్వారా బీహార్లో సుదీర్ఘకాలంగా అధికారంలో కొనసాగుతున్న నితీష్ కుమార్ గతంలో బీజేపీకి వ్యతిరేకంగా జాతీయ స్థాయిలో ఇండియా కూటమి ఏర్పాటులో కీలకంగా వ్యవహరించారు. విపక్షాలను ఏకతాటిపైకి తీసుకురావడంలో ప్రధాన పాత్ర పోషించారు. అయితే ఇండియా కూటమి కన్వీనర్గా కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేని ఎప్పుడైతే ప్రకటించారో అప్పటి నుంచి నితీష్ అసంతృప్తితో ఉన్నారు. ఈ క్రమంలోనే ఆయన ఇండియా కూటమికి గుడ్ బై కొట్టి తిరిగి ఎన్డీఏ కూటమికి చేరారు. తిరిగి తొమ్మిదోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు.